Welcome to PDR 4th ESTATE NEWS. నేను శ్రీలత. కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలే భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేశంను గెలిపిస్తాయని బీఆర్ఎస్ పార్టీ మండల ఇన్ఛార్జ్ మహిళా అధ్యక్షురాలు మద్దెల మంజుల అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని చిత్తాపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఏనుగు మల్లారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇంటింటికి తిరుగుతూ కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఏనుగు అంజిరెడ్డి, ఏనుగు రామరెడ్డి, భీమగాని మత్స్యగిరి సువర్ణ, భీమగాని చంద్రయ్య, చీరిక జనార్దన్ రెడ్డి, నల్లబోలు ముగులయ్య, మారోజు యాదగిరి, గుంటోజు నరసింహాచారి, పోలేపాక సత్యనారాయణ, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
కూడా పెరుగుతాయి, సరేనా? పింఛన్లు పెరుగుతాయి. కారు గుర్తుకేసి
ఇగో రెండో గుర్తు, ఇంకో ఈడొత్తాను. ఇక్కడ కారు గుర్తు, రెండో గుర్తు ఈడొత్తాను. కన్ఫ్యూజ్ కావద్దు. అదే ఉంచుకో ఉంచుకో ఉంచుకో.
ఎవరన్నా వస్తే చూపిరా నీ దోస్తులు వస్తే. ఎవరైనా కానీ కారు గుర్తు అంటే కేసీఆర్, కేసీఆర్ అంటేనే కారు గుర్తు. ఖచ్చితంగా మనం ఓటేసి క్యామ మల్లేశన్నని మనం గెలిపించుకోవాలి. సరే, ఏదో అట్లా గాలి వచ్చింది, మన ఎమ్మెల్యే గారిని మనం పోగొట్టుకున్నాం, కానీ బాధపడుతున్నాం అందరం కూడా, ప్రతి ఒక్కరం కూడా. కాకపోతే ఈసారి కూడా మన పార్టీకి ఎమ్మెల్యే, మన ఎంపీ క్యాండిడేట్ని గెలిపించుకుంటే కొంచెం పార్టీకి మనం ఊపిరి పోసుకున్న వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా అందరం కష్టపడదాన్ని మన ఎంపీ క్యాండిడేట్ని గెలిపించుకుందాం, ఓకేనా? అందరు కూడా రావాలి, కొంచెం సపోర్ట్ నిలబడాలి.
ఇట్లా రెండో గుర్తే.
ఒక్కొక్కసారి నొక్కు, ఒకసారి నొక్కి ఇట్లా నొక్కు.
కేసీఆర్ చేయలే. అదే అంటున్నా, కేసీఆర్కి
కేసీఆర్ వేసిండు కదా.
2000 పడ్డది.
కేసీఆర్ చేసింది 2000.
ఈ 2000 వస్తలేవు.
మరి అదే అంటున్నా.
ఇగో ఇప్పుడు మొన్న కాంగ్రెస్ వాళ్ళు ఏమని చెప్పారు,
ఏం చేసి
అందుకోసమే మళ్ళా కూడా మన కారు గుర్తుకే ఓటేయాలి.
ఏ మనం కాదు, మాకు చెప్పు.
కారు గుర్తు మళ్ళీ కేసీఆర్ ని కూడా మనం సీఎం గా చూడాలి. ఈ కేమ మల్లేశం
రెండో గుర్తు కారు గుర్తు. మీకు తెలుసుగా, ఇంకా మేమన్నా మర్చిపోతాం, మీరు మర్చిపోవద్దు ముసలోళ్ళు.
ఆ ఉదయకేమి ఇస్తున్నావు?
మాకు వచ్చారు.
ఓన్లీ
గట్టిగా నొక్కు,
గట్టి కొట్టు.
తిరుకో, నాకేమవుదు.
గట్టిగా.
నేనున్నాయలే లేకున్నా లేదు.
అమ్మా కారు గుర్తు గుర్తు పెట్టుకోండి, కారు గుర్తు చేయరి.
ఏమైనా పింఛన్లు పెంచినా వచ్చినాక
ఇది ఇస్తా అది ఇస్తా అన్ను ఏం లేదు, ఎక్కడ లేదు నీ అమ్మ.
సంవత్సరం పంపించేసి
మల్లేష్ అన్నని మంచి మెజార్టీతో గెలిపించుకున్నాను. సరే, ఏదో అట్లా గాలి వచ్చింది మనకు, అట్లా అయ్యింది, జనాలు ఏదో అనుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనాలు ఎంత బాధపడుతారు, ఎంత నష్టపోయారు అనేది వాళ్ళు కూడా తెలుసుకున్నారు.
అవును.
మనం కూడా కొంచెం జనాలకు కొంచెం మన పార్టీ గురించి, మన అభివృద్ధి పనుల గురించి చెప్తూ ఉంటే జనాలలో ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఈసారి మాత్రం మంచిగా టీఆర్ఎస్ మనం గెలిపించుకున్నాం అని అంటే మనం పార్టీకి ప్రాణం పోసిన వాళ్ళం అవుతాం. ప్రతి ఒక్కరము మనం తెలంగాణ కోసం ఎట్లా పోరాడి
కేసీఆర్ లేదు సార్, అట్లేం లేదు.
ఇద్దరు అన్నలు ఉన్నారు, మల్లేష్ అన్న, మన అంజన్న కూడా ఉన్నారు. మంచి సపోర్టింగ్ ఉంటుంది.
అవి పెడతానే కలవాడు.
వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది.
అయ్యింది. పని ఉంది, నీకు తర్వాత కూడా అయిపోయింది.
మెజార్టీ
అంతేనా? ఫిట్టింగ్ ఆయనదే లేదు నాది.
ఇంకా మంచి మంచి స్కీమ్లు వస్తాయి. మన కోసమే కాదు, రేపు మన పిల్లలకు కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. అందుకోసం మీకు తెలిసిన విషయం మల్లేష్ అన్న ఇప్పుడు ఎంపీగా పోటీ చేసిన కారు గుర్తుకు ఇవన్నీ గుర్తుపెట్టుకున్న గుర్తుపెట్టుకోకపోయినా మన కారు గుర్తును గుర్తుపెట్టుకుంటే కారు అంటేనే సీఎం మన కేసీఆర్ సార్, కేసీఆర్ అంటేనే కారు గుర్తు మనకైతే తెలిసిందే.
కారు గుర్తు రెండో గుర్తు వచ్చిందమ్మా. రైతు బంధు అయితే టైం పడతలేవు, ఏవి పడతలేవు, కళ్యాణ లక్ష్మి రాలేదు, వినవా?
అవునవును, పడతలేదు, రాలేదు కరెంట్.
ఇవన్నీ ఇబ్బంది, ఏది రాలేదు.
ఇబ్బందులు ఉన్నాయా లేదన్నా కూడా మన గ్రామ శాఖ మా మల్లన్న కూడా ఉన్నా కూడా మనకు వాళ్ళు కొట్లాడి ఊరికి ఏం కావాలనేది కూడా తీసుకొచ్చి చేసిర్రు. ఇట్లాంటి వ్యక్తులు ఉన్న ఊర్లలో మనం మెజార్టీ చూపిస్తే రేపు నుంచి సెకండ్ గుర్తుకు ఇప్పుడు ఎంపీ అభ్యర్థి అయిన హేమ మల్లేష్ అన్న మనకి కేసీఆర్.
మీ అత్తకు చెప్పు, బాబాయ్ చెప్పు, ఒకదాని చేసినట్టు కదా, అది కూడా వేయాలి కదా. అదే.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
క్యామ మల్లేశ్వర నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మే 13 ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి మనమందరము కారు గుర్తుకు ఓటేసి మన క్యామ మల్లేశం గారిని గెలిపించుకోవాలి. అదేవిధంగా ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 5 నెలలైంది. ఇప్పటి వరకు ఆ గ్యారంటీలో కూడా ఒక్క గ్యారంటీ కూడా అమలు పరచలేదు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కూడా 1,00,000 రూపాయలు ఇయ్యంగా తులం బంగారం పెడుతుండే, అది కూడా ఏం లేదు. ఇంతవరకు ఏ లేవు. కరెంటు కూడా 24 గంటల కరెంటు వస్తుంది, కరెంటు కూడా కట్ అయింది. కేసీఆర్ పెట్టిన అనేక రకాల మంచి మంచి స్కీములు కూడా అన్నీ బంద్ చేసి ఈరోజు ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం అందరము ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు ఎన్నికల భాగంగా బీఆర్ఎస్ని మంచి అధిక మేయర్తో క్యామ మల్లేశం గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అలవిగాని హామీలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం వల్ల ఈ తీర్పు అనేది అట్లా వచ్చింది, వ్యతిరేకంగా వచ్చింది. అది కాదు, అది అలాగా నాకు ఏ హామీలు కావు, ఏం లేదు. ఇంతవరకు 2 లక్షల రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఏది లేదు. ఈసారి మన బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే మనకు మళ్ళీ అన్ని పనులు సక్రమంగా జరుగుతాయని సెలవు తీసుకుంటాం.
ఎన్నికల భాగంగా చిత్తపూర్ గ్రామంలో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు జనాలు ఇంటింటికి పోయి ప్రచారం చేస్తున్నప్పుడు జనాలల్లో ఎంత మార్పు అంటే అంత మార్పు కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము వాళ్ళకి పింఛన్లు కానీ ఇంత ముందుకున్న పింఛన్లే రన్ అవుతుంది. అప్పుడు ఓట్ల ముందు జరిగేటప్పుడు మాకు 3000 ఇస్తాం, 4000 ఇస్తాం హామీలు ఇచ్చిన వాళ్ళు ఇప్పటిదాకా అత్తలేరు పత్తలేరు అనేసి అంటూ ఉన్నారు. మామూలుగా ఇంత ముందుకున్న పింఛన్లే ఇస్తున్నారు అనేసి అంటారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కళ్యాణం చెక్కు కూడా దాని మీద తులం బంగారం కూడా ఇస్తామని చెప్పారు. అలాంటిది ఏమీ లేదు అనేసి జనాలల్లో ఈరోజు ఎంపీ అభ్యర్థుడిగా మన హరీష్ అన్న గారికి మంచి మెజార్టీ చూపిస్తూ ఉన్నారు. ఆ మెజార్టీ ఇలానే ఉండాలనేసి మళ్ళీ కేసీఆర్ మన సీఎం కావాలనేసి చాలామంది అంటూ ఉన్నారు. ప్రభుత్వం పోయినాక మన కేసీఆర్ గురించి, కారు గుర్తు గురించి, ఇప్పుడున్న ఎమ్మెల్యేని పోయిన తర్వాత ఎమ్మెల్యే గారి గురించి ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఎంతో అభివృద్ధి పనులు చేసిర్రు. కాకపోతే ఒక అంటే ఒక గాలి వచ్చినట్టుగా గాలి ప్రతి ఒక్క చోట రావడంతో ఈసారి కూడా ఎమ్మెల్యే కూడా ఇంత దెబ్బపడ్డదని బాధపడుతూ ఉన్నారు. అలాగనే జనాలలో చాలా మార్పు కనిపిస్తుంది. ఈసారి బీఆర్ఎస్ తరపు నుంచి కారు గుర్తుకి మంచిగా ఓటేసి మన మల్లేశాన్ని గెలిపించుకుంటారు అనేసి మంచి మార్పు తెలుస్తుంది. ఈ మార్పు జనాలలో రావడం చాలా సంతోషకరమైన విషయము. మళ్ళా మన బీఆర్ఎస్ పార్టీ మళ్ళా ఒక పుంజుకొస్తుంది అనేసి అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చి ఈ ఊర్లో నేను ఒక భాగంగా ఒక ఇన్ఛార్జిగా నేను నాకు ఇచ్చిన ఈ స్థానాన్ని నేను అదృష్టంగానే భావిస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన సర్పంచ్ మన అంజిరెడ్డి అన్న గారికి, గ్రామ శాఖ మల్లారెడ్డి అన్న గారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.